బోధన్ ఒక టౌన్ మీటింగే, ఒక నియోజకవర్గ స్థాయి మీటింగ్, జిల్లా స్థాయి మీటింగ్ తిరగా ఇవాళ జరుగుతూ ఉన్నదంటే, బోధన్ నియోజకవర్గంలో, బోధన్ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ ఎంత గట్టిగా ఉన్నదో మనందరికి కూడా అర్థమవుతా ఉన్నది. इस जलसे में शामिल हुए मेरा मुसलमान भाई बहनों को भी मेरा आदाब, सलाम। నేను గత కొన్ని రోజుల నుండి నిజామాబాద్ జిల్లాలో ఈ మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా అన్ని మున్సిపాలిటీలకు తిరుగుతా ఉన్నాం. మొన్న నిజామాబాద్ పట్టణానికి పోయినాం, భీమ్గల్కి పోయినాం, ఎల్లారెడ్డికి పోయినాం. ఎక్కడ చూసినా బీఆర్ఎస్ పార్టీ హవా కొనసాగుతున్నది అని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా. ఎక్కడ చూసినా ఇదే ఉత్సాహం, ఎక్కడ చూసినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ పార్టీని తిట్టనోళ్ళు లేరు. మళ్ళా బీఆర్ఎస్ పార్టీ రావాలా, మళ్ళా కేసీఆర్ రావాలి, మళ్ళా బీఆర్ఎస్ పార్టీ నిలబడ్డటువంటి కౌన్సిలర్లు గెలవాలి, మున్సిపల్ చైర్మన్లు గెలవాలి అన్న ఆలోచన ప్రతి దగ్గర కూడా కనిపిస్తా ఉన్నది అని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా. ఇవాళ బోధన్ పట్టణంలో కూడా నాకేమాత్రం డౌట్ లేదు, షకీల్ గారి నాయకత్వంలో ఇక్కడ నిలబడ్డటువంటి 36 మంది కౌన్సిలర్లు మెజారిటీ, మంచి మెజారిటీతో విజయం సాధిస్తారనే పూర్తి నమ్మకం నాకు ఉన్నది అని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. బోధన్ మున్సిపాలిటీ మీద మూడవసారి గులాబీ జెండా ఎగరడం ఖాయమని మీ అందరిని చూస్తే నాకు అర్థమవుతుందని చెప్పి మనవి చేస్తా ఉన్నా. హ్యాట్రిక్ విజయం తీసుకోవాలి, దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు అని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా. ఇవాళ ఏం జరుగుతున్నది? షకీల్ గారు 10 సంవత్సరాలు మీ అందరి దయతో, మీ అభిమానంతో ఎమ్మెల్యేగా గెలిచినాక బోధన్ నియోజకవర్గాన్ని, బోధన్ పట్టణాన్ని ఎట్లా డెవలప్ చేసిండో మీ అందరి కళ్ళతోటే చూసి, అందుకే మొన్న కాంగ్రెస్ గాల్లో కూడా షకీల్ గారు చాలా తక్కువ ఓట్లతో ఓడిపోయినాడు. గెలిచిన ఆయన గెలిపే కాదు, షకీల్దే గెలుపు వాస్తవంగా. ఆయన గెలిచి కొద్ది తేడాతో ఓడిపోయినాడు. ఎందుకంటే ఆయన పనులట్లా చేసినాడు. కేసీఆర్ గారు అన్ని వర్గాల ప్రజల్ని కడుపులో పెట్టుకొని సాదుకున్నాడు. మైనారిటీ వర్గాల్ని, రైతుల్ని, మహిళల్ని అందరినీ కూడా కడుపులో పెట్టుకొని, అన్ని కులవృత్తుల వారిని కూడా కడుపులో పెట్టుకొని సాదుకున్నాడు. షకీల్ గారు కూడా కేటీఆర్ గారిని రిక్వెస్ట్ చేసి ఈ బోధన్ మున్సిపాలిటీ అభివృద్ధికి 100 కోట్ల రూపాయల నిధులు తెచ్చిన ఘనత షకీల్ గారికి ఉన్నదని చెప్పి మీ అందరికీ మనం చేస్తాం. 100 కోట్లలో దాదాపు 60 కోట్ల రూపాయల పనులు, సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, సెంటర్ లైటింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా జరిగిన సంగతి మీ కళ్ళ ముందటనే ఉన్నది. మిగతా 40 కోట్ల రూపాయల పని మంజూరు అయినవి కూడా మంజూరై సిద్ధంగా ఉన్నాయి. షకీల్ గారే మంజూరు చేసుకొని తీసుకొచ్చిండు. ఆ మిగిలిన 40 కోట్ల రూపాయల పనులు 2 సంవత్సరాలైంది, ఇంకా చేయడానికి ఆ పెద్ద మనిషికి మనసు ఒప్పట్లేదు అని చెప్పి మీ అందరూ అర్థం చేసుకోవాలి. ఎందుకు జరగట్లేదు ఆ పనులు? మంజూరైన పనులు ఎందుకు చేయట్లేదు? ఎందుకు బోధన్ పట్టణ ప్రజల్ని మీరు శిక్షిస్తున్నారు అని చెప్పి నేను ఈ సందర్భంగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని నేను నిలదీస్తా ఉన్నా. కొత్తగా మీరు మంజూరు చేసేది లేదు, కొత్తగా శాంక్షన్ చేసేది లేదు. ఆల్రెడీ శాంక్షన్ అయిన పనులనే 2 ఏళ్ల నుంచి ఎందుకు చేస్తలేరు అని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని నిలదీస్తా ఉన్నా. ఇది ఒకసారి మనందరం కూడా ప్రజలకు అర్థమయ్యేలా చెప్పాలని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఇప్పుడే షకీల్ గారు చెప్పినారు, పగడపల్లి గ్రామంలో ఆ రివర్ మీద, నది మీద చెక్ డ్యామ్ కడితే రైతులకు ఎంత లాభం కలిగిందో కూడా మీ అందరి గమనంలోనే ఉన్నది. బోధన్ నియోజకవర్గంలో అనేక చెక్ డ్యాములు కట్టిన ఘనత షకీల్ గారికి దక్కింది. నేను ఒకటే ప్రశ్న వేస్తా ఉన్నా, మన పెద్ద మనిషి ఇరిగేషన్ శాఖ మంత్రి కూడా ఉండ్రి కదా, మరి ఆయన ఉన్నప్పుడు ఎందుకు చెక్ డ్యాములు కట్టలేదు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. రైతులు గుర్తుకు రాలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీ చేయిలో పనే కదా, ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉండ్రి కదా, రైతుల కోసం చెక్ డ్యాములు ఎందుకు కట్టలేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. మరి అనేక రకాలుగా బోధన్ నియోజకవర్గంలో కేసీఆర్ గారి దయతో, కేటీఆర్ గారి దయతో, షకీల్ అభివృద్ధి పనులు చేసినారు. ఇవాళ ఏం జరుగుతా ఉన్నది? 2 సంవత్సరాలు అయింది, ఒక తట్టెడు మట్టి కూడా ఇటు నుంచి అటు పోస్తలేదు. మనం వేసిన రోడ్లు గుంతలు పడితే ఆ గుంతలు ఊడిచే పని కూడా చేస్తలేదు ఈ 2 సంవత్సరాల నుంచి గవర్నమెంట్. ఎక్కడ రోడ్లు ఖరాబ్ అయినా రెన్యువల్ కూడా చేయని పరిస్థితి ఉన్నది. ఇదందరూ కూడా మీరు గమనించాలని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఏం చేస్తున్నారు మీరు 2 సంవత్సరాల నుంచి? ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తలేరు. చాలా మాటలు చెప్పినప్పుడు ఎలక్షన్లప్పుడు ఒక్కటి కూడా చేస్తలేరు. మన మంజూరు చేసిన పనులని ఈ 2 ఏళ్ల నుంచి ఒక పని కూడా మొదలు పెడతలేరు. ఏం చేస్తున్నారు వీళ్ళు? దొరికినంత దోచుకొని తింటా ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడ అవినీతే, ఎక్కడ పడితే అక్కడ కుంభకోణమే. సివిల్ సప్లైస్ లో కుంభకోణం జరిగింది. అట్లనే ఇవాళ మీ అందరూ గమనించాలి, మొన్న జూపల్లి కృష్ణారావు ఆయన డిపార్ట్మెంట్ లో కొత్తగా మద్యం బ్రాండ్లకు అనుమతిస్తే నాకు తెలియకుండానే ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి అనుమతులు ఇచ్చిండ్రు అని చెప్పి స్వయాన ఎక్సైజ్ శాఖ మంత్రి బయటపడుతున్నాడు. అంటే దోచుకోవడంలో మంత్రికి వాటా పోలేదు, డైరెక్ట్ ముఖ్యమంత్రి కార్యాలయమే ఆ వ్యవహారం నడిపించుకున్నది అని చెప్పి మంత్రి చెప్తా ఉన్నాడు. ఇక మేడారం జాతరలో 300 కోట్ల రూపాయల పనులలో నాకంటే నాకు అని చెప్పి ఇద్దరు మంత్రులు టెండర్ల విషయంలో కొట్టుకున్న సంగతి కూడా మనం పేపర్లలో చూసినాం. మొన్నటికి మొన్న అనేక రకాలుగా నిన్న బొగ్గు కుంభకోణం బయటపడ్డది. అది మరి బొగ్గు శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు, బొగ్గు గనులను ప్రయత్నం చేస్తున్నది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. మరి ఇద్దరు కాకుండా వేరే వాళ్ళకి ఇప్పించాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం. ఆ ముగ్గురు మధ్యలో ఇవాళ ఆంధ్రజ్యోతి పేపర్లో రాసింది నిన్న, ఈ బొగ్గు కుంభకోణంలో ఎవరి వాటా ఎంతనో తేల్చుకోలేక ఒకరినొకరు తిట్టుకునే పరిస్థితి వచ్చింది. అంటే దోచుకోవడంలో ఈ మంత్రులు వాటాలు తేలక, ఎవరికెంతనో తేలక, పంచాయతీ తేలక ఇవాళ రోజు ఒకరినొకరు మంత్రులు తిట్టుకునే పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది అని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ముఖ్యమంత్రి స్థాయి నుంచి కింద కాంగ్రెస్ పార్టీ చిన్న కార్యకర్త స్థాయి మటుకు అవినీతిని దోచుకోవడం తప్పిస్తే ఈ రెండేళ్లలో ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు అని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఇవాళ నిన్న ముఖ్యమంత్రి మాట్లాడుతా ఉన్నాడు, టిఆర్ఎస్ పార్టీ జెండా దిమ్మలు కూలగొట్టాలట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖబర్దార్, టిఆర్ఎస్ పార్టీ జెండా దిమ్మను ముట్టుకోవాలంటే కూడా నీ తాత జేజమ్మ దిగి రావాలని చెప్పి నేను సవాల్ చేస్తా ఉన్నా. నువ్వొక తెలంగాణ ద్రోహి. తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమ కారణం రైఫిల్ పట్టుకొని తిరిగిన తెలంగాణ ద్రోహి నువ్వు. ఇవాళ బోధన్ నియోజకవర్గంలో, బోధన్ పట్టణంలో తెలంగాణ సోయి ఉన్నటువంటి ఈ పట్టణం ఇది. సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమం కోసం దీక్షా శిబిరం బోధన్ జేఏసీ ఆధ్వర్యంలో, టిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరిగిన సంగతి ఒకసారి మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. అటువంటి సందర్భంలో ఇవాళ రేవంత్ రెడ్డి తెలంగాణ వచ్చినాక ఓటుకు నోటు కేసులో తెలంగాణ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల్ని కొనడానికి వచ్చి డబ్బు సంచులతో దొరికినటువంటి దొంగ ఈ రేవంత్ రెడ్డి. తెలంగాణ ద్రోహి నువ్వు రేవంత్ రెడ్డి. నువ్వు టిఆర్ఎస్ పార్టీ జెండాను ముట్టుకునే ధైర్యం నీకు ఎక్కడిది అని చెప్పి నేను ఈ సందర్భంగా సవాల్ చేస్తా ఉన్నా. ఎస్, చంద్రబాబు నాయుడిని వ్యతిరేకిస్తాం మేము, ఎందుకంటే ఆయన తెలంగాణ వ్యతిరేకి. తెలంగాణ ఏర్పాటు సమయంలో ఢిల్లీలో పోయి తెలంగాణ ఇయ్యద్దు అని ధర్నా చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. అందుకే చంద్రబాబు నాయుడిని తెలంగాణ రాష్ట్రంలో నీ టీడీపీ పార్టీ తెలంగాణ వ్యతిరేక పార్టీ కాబట్టి నీకు ఇక్కడ స్థానం లేదు అని చెప్పి ఆంధ్రాకు పంపించింది తెలంగాణ ప్రజలు. నువ్వు చేసిన ఆ ఓటుకు నోటు కేసు వల్ల భయపడిపోయి చంద్రబాబు నాయుడే పారిపోయిన ఆంధ్రాకు తప్పిస్తే మేము ఆయనని, కేసీఆర్ ఆయనని పారదోలేదు, తెలంగాణ ప్రజలే పారదోలేదు. నువ్వు తెలంగాణ వ్యతిరేకి కాబట్టి అని చెప్పి నేను ఇవాళ తెలంగాణ సమాజానికి నేను గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ కేసీఆర్ మన తెలంగాణ శ్రీరామ రక్ష అని చెప్పి తెలంగాణ సమాజం అంటా ఉన్నారు. ఇవాళ వీళ్ళు 2 సంవత్సరాలలో ఏమీ చేయలేదు. ఎన్నెన్ని మాటలు చెప్పారు. ఒకసారి నేను ఈ సందర్భంగా మీకు కొన్ని చూపిస్తా. ఈ వీడియోలు మీ ఫోన్లలో కూడా పెట్టుకోండి దయచేసి. నేను షకీల్ గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ వీడియోలు మన కార్యకర్తలకు కూడా పంపించండి. మీరు ప్రతి దగ్గర కూడా ఓటు అడగటానికి పోయినప్పుడు ఈ వీడియో చూపియండి వాళ్ళకు. రేవంత్ రెడ్డి ఏమన్నాడో అర్థమవుతుంది. చూపించి మరి చేసిండా అని అడగండి. మరి చేయనప్పుడు అలా ఓటు ఎందుకు వేయాలా అన్న ప్రశ్న మనం వేయాలా అని చెప్పి మీ అందరికీ మనం చేస్తా ఉన్నా. ఒకటి రెండు వీడియోలు చూపిస్తా. మేము భీమ్గల్లో ప్రతి ఇంట్లో కూడా ఈ ప్రచారం జరుగుతూ ఉన్నది, బ్రహ్మాండమైన రిజల్ట్ వస్తూ ఉన్నది. కాబట్టి ఇక్కడ ఉన్న కార్యకర్తలందరికీ నేను మనవి చేస్తా ఉన్నా, మంచిగా ఉండ్రి, ప్రతి ఇంట్లో కూర్చోండి, వాళ్ళతో మాట్లాడండి. సపోజ్ అక్కడ మహిళ ఉంటే ఈ 2500 ఇస్తా అన్నాడు కదా రేవంత్ రెడ్డి, ఇచ్చిందా అని చెప్పి అడగండి. ఆయన అన్న మాటని ఇగో ఈ వీడియో చూపియండి వాళ్ళకి.
చూసి నగదు మా అక్కల కష్టాలు చూసి నగదు మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు, పండుగ పూట చుట్టం వస్తే ఇంత మంచి చెడ్డ చూడటానికి ఉంటుంది. అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో 2500 రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో వేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
వేసిండమ్మా, ఖాతాలో పడ్డాయా? ఇగో ఇది ఈ వీడియో ప్రతి ఇంట్లో మీరు చూపి చూపించి అడుగుండ్రి పడ్డాయా అమ్మా అని. పెన్షన్ రాని ప్రతి మహిళకు 2500 ఇస్తా అన్నాడు. ఒకవేళ ఆయన ఇప్పటికే ఇచ్చి ఉంటే అన్నమాట ప్రకారం ఈ 2 సంవత్సరాలలో 60,000 రూపాయలు వచ్చేటి మన అక్కా చెల్లెళ్ళకు. అంటే 60,000 రూపాయల బాకీ ఉన్నాడు ఇవాళ రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ వాడు ఓటు అడగడానికి వస్తే ఈ అక్క ఈ 60,000 రూపాయలు ఈడ పెట్టి ఓటు అడుగు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులు నిలదీయాలా అని చెప్పి మీరు వాళ్ళకి అర్థం చేయాల్సిన అవసరం ఉన్నది. అట్లనే పెన్షన్ విషయం ఏమన్నాడు పెన్షన్ అయినా ఒక్కసారి చూడు.
పెన్షన్ ఎంత వస్తుంది? 2000 వస్తుంది కదా. వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు, డిసెంబర్ 9 నాడు పెద్దమ్మ 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఎవరు అడుక్కునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనవడు వచ్చి నీ కాళ్ళు ఎత్తుతాడు, పెట్రోల్ 500 1000 ఇయ్యమని.
చేసిండా 4000 2000? ఇది చూపి దయచేసి. మంచి రెస్పాన్స్ ఉన్నది. భీమ్గల్లో మా కార్యకర్తలు ప్రతి ఇంటికి పోయి చూపిస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కోపం వస్తా ఉన్నది రేవంత్ రెడ్డి మీద, బాధ వస్తా ఉన్నది, మమ్మల్ని మోసం చేసిండే అయినా అని చెప్పి. మరి నిన్ను మోసం చేసిన వాడికి మళ్ళా కాంగ్రెస్ పార్టీకి చేయి గుర్తుకు ఓటేస్తామమ్మా అని చెప్పి అడగండి ప్రతి ఇంట్లో, వాళ్ళే మనకు చెప్తారు. భీమ్గల్ అయితే ప్రతి ఇంట్లో అంటున్నారు, ఈ ముండకొడుకు మోసం చేసిండు మమ్మల్ని, ఆశకు పోయి చేసినాం ఆయనకు, కేసీఆర్ మంచిగుండే, ఈసారి కారు గుర్తుకేసి కౌన్సిలర్ గా బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తామని చెప్పి భీమ్గల్లో ప్రతి ఇంట్లో కూడా అంటా ఉన్నారు. దయచేసి ఇటువంటి వీడియోలు అన్నీ ఉన్నాయి. తులం బంగారం అన్నారు, దాని వీడియో కూడా ఉన్నది. రైతు బంధు అన్నాడు, దాని వీడియో కూడా ఉన్నది. వడ్ల బోనస్ అన్నాడు, దాని వీడియో కూడా ఉన్నది. చాలా ఇట్లా అన్ని వీడియోలు కూడా షకీల్ గారి దగ్గర కూడా ఉన్నాయి. దయచేసి మీరు పంపించండి అందరికీ. మీరు మీ కౌన్సిలర్, ఒక్కొక్క కౌన్సిలర్ వారికి ఒక గ్రూప్ చేసి, ఒక ఐదుగురునో 10 మందినో గ్రూప్ చేసి వాళ్ళకి వీడియో ఇస్తే ప్రచారంలో ఇది బాగా పనిచేస్తా ఉన్నది. ఆ వీడియోలు చూసిన తర్వాత వాళ్ళ మొత్తం గుర్తుకొచ్చి వాళ్ళు కోపంతో, బాధతో కాంగ్రెస్ పార్టీని శాపనార్థాలు పెడతా ఉన్నారు. కాబట్టి ఇది వాడుకోవాలని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మనందరం కలిసికట్టుగా పనిచేస్తే టికెట్ అందరూ మనం కార్యకర్తలమే. ఎవరికి ఎక్కువ గెలిచే అవకాశాలు ఉంటే వారికి టికెట్ ఇస్తారు షకీల్ గారు. కాబట్టి టికెట్ రాని వాళ్ళు కూడా దయచేసి మరి పని చేయాలి. ఎవరికైనా టికెట్ రాని పార్టీ వాళ్ళు అందరం ఒకటిగా ఉండి పనిచేయాలి. అందరం కలిసికట్టుగా పనిచేస్తే తప్పకుండా మనమే గెలుస్తాం. బోధన్ మున్సిపాలిటీలో గులాబీ జెండా ఎగరడం ఖాయం అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.